సాధారణంగా హీరోయిన్ ఏజ్ 50 ఇయర్స్ దాటితే ఇక తల్లి పాత్రలకు, అత్త పాత్రలకు షిఫ్ట్ అయిపోవాల్సిందే. కానీ ఈ రోల్ని బ్రేక్ చేస్తున్నారు ఓ బాలీవుడ్ బ్యూటీ. 52 ఏళ్ల వయసులోనూ గ్లామర్ రోల్స్తో రచ్చ చేస్తున్నారు. అంతేకాదు, యంగ్ హీరోయిన్స్కి పోటీ ఇచ్చే రేంజ్లో ఫోటో షూట్స్ కూడా చేస్తున్నారు. ఇంతకీ ఎవరా బ్యూటీ?
సెకండ్ ఇన్నింగ్స్లో ఫుల్ ఫామ్లో ఉన్నారు బాలీవుడ్ సీనియర్ బ్యూటీ టబు. 35 ఏళ్లుగా ఇండస్ట్రీలో కంటిన్యూ అవుతున్న ఈ బ్యూటీ ఇప్పటికీ గ్లామర్ రోల్స్లో కనిపిస్తున్నారు. ఆఫ్టర్ కోవిడ్ ఈ బ్యూటీ జోరు మరింత పెరిగింది అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఒకవైపు మదర్ రోల్స్ చేస్తూనే గ్లామర్ ఇమేజ్ ని కంటిన్యూ చేస్తున్నారు టబు. భూల్ భులయ్యా 2 సక్సెస్ తర్వాత బాలీవుడ్ లో ఫుల్ బిజీ అయిపోయారు. దృశ్యం 2, భోళా సినిమాల్లో ఆమె చేసిన పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్స్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయ్యాయి. దీంతో ఎక్కువగా అలాంటి రోల్సే ఆఫర్ చేస్తున్నారు మేకర్స్ కూడా. అయితే ఆ ఇమేజ్ ని బ్రేక్ చేయాలని ఫిక్స్ అయిన టబు క్రూ సినిమాతో షాక్ ఇచ్చారు. కరీనా, కృతి సనన్తో కలిసి నటించిన క్రూ మూవీకి మంచి రెస్పాన్స్ రావడంతో టబుకి మళ్లీ గ్లామర్ రోల్సే వస్తున్నాయి. ప్రెజెంట్ అజయ్ దేవగన్తో చేసిన మూవీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. చాందినీ బార్ 2కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మూవీ సెలెక్షన్ విషయంలోనూ చాలా పర్టిక్యులర్ గా ఉంటున్నారు టబు. మిగతా స్టార్స్ ఎవరన్నది పట్టించుకోకపోయినా తన క్యారెక్టర్ ఏంటి, ఆ సినిమాను దర్శకుడు ఎంతవరకు డీల్ చేయగలడు అన్న లెక్కల మీద సినిమాకి ఓకే చెప్తున్నారు.